ఈ మధ్యన రాజకీయ నాయకులకు, రాజకీయ పార్టీలకు ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఓటర్లను తిట్టడం, ప్రజలను బదనాం చేయడం. ఓడిపోతే మీ కర్మ మీరు చావండి, మీరు మమ్మల్ని గెలిపించుకోకపోతే మీకే నష్టం అంటే ఒక రకంగా ఒక రుబాబు రాజకీయం అనాలి దీన్ని. మొన్న మధ్యన తెలంగాణలో కేసీఆర్ గారు అదే చేశారు చాలా సభల్లో. ఎవరు వస్తున్నారు, ఢిల్లీ నుంచి వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, వీళ్ళని నమ్మకండి, మమ్మల్ని మళ్ళీ గెలిపించుకోకపోతే మీకే నష్టం, మీ కర్మ అన్నాడు ఆయన. ఇప్పుడు ఏమైంది? ఆ మాట అన్న తర్వాత మా కర్మ మాకే ఉంటుందిలే అని చెప్పి పక్కన కూర్చోబెట్టారు, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చారు. ఓకే, అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏంటనేది సెకండరీ. కాకపోతే ప్రజల దగ్గర ఇంకా మేము అధికారంలోకి వచ్చేసాం, రెండు రెండు పర్యాయాలు మమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టారు, మాకు తిరుగులేదు అని విర్రవీగిపోతే ఏం జరుగుద్దో తెలంగాణలో చూసాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా Chandrababu నాయుడు గారు అదే తరహా మాటలు మాట్లాడడం, గెలిపించుకోకపోతే మీకే నష్టం అనేది. ఎందుకంటే ఒక అతిపెద్ద రాజకీయ గణిత శాస్త్రాన్ని పూర్తిగా చదివేసిన వ్యక్తి ఎవరంటే Chandrababu గారే. టూ ప్లస్ టూ అంటే ఆయన దృష్టిలో నాలుగు కాదు, ఆరు అవ్వచ్చు, ఎనిమిది అవ్వచ్చు అనేది బలంగా నమ్ముతారు. రాజకీయాల్లో ఒకసారి అలాగే అవుతూ ఉంటాయి. అలాగే ఆయన నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితాన్ని నెట్టుకుంటూ వచ్చేసారు అదే ఫార్ములాతో. ఇప్పుడు ఆయన ఒక రకంగా పాత అన్ని చేదు జ్ఞాపకాల, తీపి జ్ఞాపకాల అనేది ఆయనే ఆలోచించుకోవాలి. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక రకంగా ఒక అతిపెద్ద ట్రబుల్ అయితే ఆయన ముందుంది. ఆయన ట్రబుల్ షూటర్ అవుతారా, దాన్ని ఎలా తీసుకుని ముందుకెళ్తారా అనేది ఇక్కడ చాలా కీలకం. కాకపోతే ఏంటి అంటే ఆయన తాజాగా ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఏపీ ప్రజలు మరొకసారి తిరస్కరిస్తే మాత్రం తన రాజకీయాల నుంచే తప్పుకుంటాను అని చెప్పి అన్నారట. వాళ్ళు గెలిపించుకోకపోతే ఇంకా వాళ్ళ ఇష్టం, ఇప్పుడు రాష్ట్రానికి తాను చాలా అవసరం అన్నట్టుగా ఆయన మాట్లాడారు. మొన్న మధ్యన గుంటూరులో కూడా వచ్చి మీకు సిగ్గుంటే టీడీపీకి ఓటేయండి, సిగ్గు లేకపోతే వైసీపీకి ఓటేయండి అని ఈ తరహా వ్యాఖ్యలు చేస్తే కనుక అప్పుడే స్థానిక ఎన్నికల్లోనే గట్టిగా సమాధానం చెప్పేశారు ఆ మాటకి. అందుకనే అటువంటిది మాట్లాడట్లేదు. కాకపోతే శపథాలు అయితే చేస్తున్నారు, ఈసారి ఓడిపోతే ఇంకా శాశ్వతంగా రాజకీయాలను తప్పుకుంటా ఇలాంటివి. అంటే తప్పుకున్నా తప్పుకోకపోయినా ఈసారి కనుక తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైతే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఏంటనేది అగమ్యగోచరం అవుతుంది. ఒక రకంగా లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అని చెప్పాలి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి. కానీ ఇటువంటి నేపథ్యంలో ఇంకా ప్రజలను ఏదో చేయాలనుకోవడం, ఏదో శబదాలు చేయడం, ప్రజలను బదనాం చేయడం ఇలాంటివి చేస్తే మాత్రం అది మొదటికే మోసం వస్తుందేమో, ఆలోచించుకుంటే బెటర్.